Praise the Lord. బైబిల్లో అందరికంటే గొప్ప స్నేహితుడు ఎవరు అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభుల వారినే అంటాము. ఎందుకంటే ఆయన పరలోకాన్ని వదులుకొని దేవుడు మన కోసం దిగి వచ్చి మనల్ని దాసులని పిలవక ఆయన స్నేహితులని పిలిచారు. ఆయన కంటే గొప్ప స్నేహితులు ఈ లోకంలో ఎవరూ లేరు. అయితే కొందరు అంటారు, యేసుక్రీస్తుల వారు దేవుడు కదా అక్క, ఆయనని మనం స్నేహితుడని ఇలాగంటాము, మనుషులు ఎవరైనా ఉంటే బాగుంటుంది కదా, యేసుక్రీస్తు దేవుడు కాబట్టి అంత ప్రేమించారు, మనుషుల వలన కాదు అంటాం కదా. అయితే మనుషుల్ని చూపిస్తాను రండి. పాత నిబంధనలో ఇశ్రాయేలుకు మొదటి రాజైన సౌలు కుమారుడు యోనాతాను దావీదును ఎంత ప్రేమించాడంటే తా తన తండ్రి తర్వాత తనకి దక్కాల్సిన సింహాసనాన్ని దావీదు కోసం వదులుకున్నారు. తండ్రి చేత అవమానించబడ్డాడు, తండ్రి చేత తృణీకరించబడ్డాడు. దావీదు కోసం కొన్నిసార్లు తండ్రి చేత చంపబడడానికి కూడా ఇష్టపడ్డాడు యోనాతాను. అయినా కూడా దావీదును, దావీదు స్నేహాన్ని వదులుకోవాలి అనుకోలేదు. చనిపోవడానికి కూడా సిద్ధపడ్డాడు, కానీ దావీదును వదులుకోవాలనుకోలేదు. అంతకంటే గొప్ప స్నేహితుడు ఈ లోకంలో కానీ నాకు బైబిల్ మొత్తంలో యోనాతాను కంటే గొప్ప ఈ లోకంలో మనం కూడా యోనాతాను వలె ప్రేమించే స్నేహితులను ఎన్నుకోవాలి. ఒకవేళ మనం కూడా ఖచ్చితంగా యోనాతాను వలె ఉండే స్నేహితులంగా ఉండాలి. మన స్నేహితుల కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా ఇష్టపడే స్నేహితులుగా ఉండాలి. వారి కోసం, వారి రక్షణ కోసం, వారి మన మారు మనసు కోసం, వారు బాగా జీవించడం కోసం ఎడతెగక ప్రార్థన చేసే స్నేహితులుగా మనం ఉండాలి. అయితే బైబిల్లో ఒక చక్కటి మాట ఏమని ఉంటుందంటే, నిజమైన స్నేహితుడు విడవక స్నేహించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉంటాడు అని సెలవిస్తుంది. కాబట్టి మంచి స్నేహితులను ఎన్నుకుందాము. ఒకవేళ మన స్నేహితులు మంచివారు కాకపోయినప్పటికీ వారి కోసం హృదయపూర్వకంగా ప్రార్థించి వారి కోసం నిలబడే గొప్ప స్నేహితులుగా మనమే మారుదాము. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.